Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలండి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. అండ్ కెరియర్ మెసేజెస్ కూడా నేను లాస్ట్లో ఇస్తాను. ఎవరైనా కెరియర్ రిలేటెడ్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఎండ్ వరకు చూడండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్షిప్లో. అండ్ ఇక్కడ మీరు రాశి పేర్లు వచ్చినా రాకపోయినా మీరు టెన్షన్ పడక్కర్లేదు. మీకు రీడింగ్ రెజనేట్ అయ్యిందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఓకే, రాశి పేర్లు కూడా మీకు రెజనేట్ అయితే it's a bonus. So recent past, Queen of Wands, Four of Wheels and Magician. So recent పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉంది. ప్యాషన్, అట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, మెజిషియన్ ఎనర్జీ. ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ చేయట్లేదు అంటే ఖచ్చితంగా మీ ఇద్దరు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఒకరికొకరు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ కూడా ప్యాషన్, అట్రాక్షనే, అండ్ మెజిషియన్ కూడా. బట్ ఇక్కడ మీరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, Four of Wheels. So express చేసుకుంటే ఏమవుతుంది? సో నేను ఓపెన్ అప్ అవ్వాలా వద్దా? ఇద్దరూ కూడా ఓపెన్ అప్ అవ్వలేనట్టే కనిపిస్తుంది. బట్ ప్యాషన్, అట్రాక్షన్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ప్రెజెంట్ వచ్చేసి Page of Wheels, Five of Cups and the World.
So ఇక్కడ మీకు కానీ మీ పర్సన్ కానీ పాస్ట్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు మీలో ఒకరు లేదా మీరిద్దరు ఇంకా పాస్ట్ బ్యాగేజ్నే ఇంకా క్యారీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే రీసెంట్ పాస్ట్లో మీరు సరిగ్గా మాట్లాడుకోకుండా ఉండుండట్టయితే ప్రెజెంట్ మీరు ఇంకా పాస్ట్లో మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ గురించి ఆలోచిస్తూ స్టక్ అయి ఉన్నారు ఖచ్చితంగా. అండ్ ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఒకరినొకరు మిస్ అవుతున్నారు. ఇక్కడ సెపరేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది కొంతమందికి. Five of wheels with ten of wands. So ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం. అండ్ ఫైవ్ ఆఫ్ వీల్స్ అంటే మిస్ అవ్వడం ఒకరినొకరు. సో ఖచ్చితంగా కొంతమంది మీలో కొంతమంది సెపరేషన్లో ఉన్నారు. బట్ కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది, పేజ్ ఆఫ్ వాండ్స్. అండ్ ఇక్కడ కొంతమంది చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. Are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో ఇక్కడ మీలో కొంతమంది సెపరేషన్లో ఉన్నారు. ఎవరైతే సెపరేషన్లో లేరో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది చాలా చాలా తక్కువగా ఉంది. మీరిద్దరు పాస్ట్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అనుకుంటూ మీ మధ్య గ్యాప్ని అయితే ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. దానివల్ల మీరిద్దరు చాలా సఫర్ అవుతున్నారు మెంటల్లీ. Because communication లేదు కాబట్టి మెంటల్గా ఇద్దరు సఫర్ అవుతున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటనేది చూద్దాం. ఓ ఈ మధ్య రీడింగ్స్ అన్ని సెపరేషనే వస్తున్నాయి. So wheel of fortune, five of wheels and ten of wheels. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం. సో అక్కడ మీకు వాళ్ళ పేరెంట్స్కి మధ్యలో సఫర్ అయిపోతున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా ఈ చేంజెస్ అనేవి మీ పర్సన్కి చాలా చాలా కష్టంగా ఉంది. సో దీన్ని ఎలా సార్ట్అవుట్ చేయాలనేది మీ పర్సన్కి అయితే అర్థం అవడం లేదు రైట్ now. But తనైతే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Five of wheels energy, reunion అయితే బాగున్ను అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి six of wheels, five of swords and six of swords.
అగైన్ ఇక్కడ equal give and take issues అయితే వస్తున్నాయి. అంటే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మీ పర్సన్కి మీరు సరిగ్గా ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని మీ పర్సన్ అలా కూడా ఆలోచిస్తున్నారు. మేబీ మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ కూడా మీ పర్సన్కి తక్కువగానే అనిపిస్తుంది ఇక్కడ. అండ్ అగైన్ ఇంకా ఫైవ్ ఆఫ్ సోర్స్, పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్ గురించి, పాస్ట్లో జరిగిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. సో ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే చాలా కష్టపడుతున్నారు. Because nine of wands, చాలా అబ్స్టికల్స్ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్య ఆల్రెడీ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయిపోయి ఉండొచ్చు, ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్. ఒకవేళ ఇన్ కేస్ మీరు మ్యారీడ్ కాకపోతే మేబీ మీ సిచ్యువేషన్ అన్నది చాలా వరస్ట్ అయిపోయి మీ ఫ్రెండ్స్ కానీ, లేదా అది మీ ఇద్దరి మధ్య కాకుండా ఇప్పుడు ఖచ్చితంగా అది థర్డ్ పర్సన్ వరకు వెళ్ళిపోయి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ సార్ట్అవుట్ చేసుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. And five of wands, five of wands ఏంటంటే ఖచ్చితంగా మీ ఇద్దరు కాకుండా ఇంకా ఎక్కువ పీపుల్ ఇన్వాల్వ్ అయి ఉన్నారని ఈ రిలేషన్షిప్లో. సో మీ పర్సన్ ఇవన్నీ ఆలోచిస్తున్నారు, ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఎలా రీచ్ అవుట్ అవ్వాలి. బట్ రైట్ నో తనైతే మిస్ అవుతున్నారు. ఎమోషనల్గా కూడా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. And me intentions. Oh my God, ఇద్దరికి సేమ్ హెవీ ఎనర్జీ అయితే ఉంది. Eight of swords, four of cups and ten of wands. ఇద్దరికి ఇద్దరు మిస్ అవుతున్నారు ఇక్కడ. అండ్ మీరైతే చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో, because eight of swords. So మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలాగని ఈ రిలేషన్షిప్లో రీకన్సిలేషన్ అవ్వట్లేదు. సో మీకు ఏం చేయాలో తెలియట్లేదు ప్రస్తుతం. మీరు చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఈ జోన్లోంచి బయట పడాలన్నా మీరు పడలేకపోతున్నారు. కాన్స్టెంట్ థాట్స్ రావడం వల్ల మీరు స్టక్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీరు మిస్ అవుతున్నారు. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్, ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్ ఎప్పుడు ఎండ్ అయిపోతుంది, సో నేను ఇలాంటి ఎనర్జీలో అయితే అసలు ఉండలేకపోతున్నాను. సో మీకు ఇటువంటి థాట్స్ అయితే వస్తున్నాయి. And seven of wheels and chariot, ఖచ్చితంగా మీ ఇంటెన్షన్ సెవెన్ ఆఫ్ వీల్స్ అంటే వెయిటింగ్. సో వెయిట్ చేద్దామా, ఇంకొంచెం కాలం వెయిట్ చేసి ఒకవేళ రీయూనియన్ అవుతుందో లేదో చూద్దామా. అండ్ చారియట్, సో ఏదేమైనా సరే రిలేషన్షిప్ని వదలకూడదు.
ఎంత కష్టమైనా సరే ముందుకు వెళ్ళాలి అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. అండ్ జడ్జ్మెంట్, సో ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఈ పాత్ అన్నది చాలా కష్టంగా ఉంటుంది. Because మీ పర్సన్కి కూడా కష్టంగానే ఉంది, మీకు కష్టంగానే ఉంది. సో ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీ, ఇద్దరు సైడ్ నుంచి heavy energy, stuck energy, and ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు. Four of cups energy. Oh my god, అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకోగలరా లేదా అన్నది కూడా చూద్దాం మనం. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా? ఎస్, తీసుకుంటారు. బట్ రైట్ now me person కూడా ఇది టఫ్ ఫేజ్, ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, water sign. So transformation phase కాబట్టి యాక్షన్ అయితే తీసుకుంటారు. కొంతమందికి త్వరగా తీసుకోవచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు. సో మీరు పేషెన్సీగా అయితే ఉండాలి. బట్ మీ పర్సన్ రియలైజ్ అవుతారు మీరే తన కరెక్ట్ పర్సన్ అని. Because king of cups and two of cups. ఖచ్చితంగా మీ దగ్గరికి మళ్ళీ సెకండ్ ఛాన్స్ కోసం తిరిగి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ వస్తారో లేదో అని ఆలోచిస్తూ వెయిట్ చేస్తూ ఉంటారో మీకు ఇది గుడ్ న్యూస్ కింద చెప్పచ్చు. ఖచ్చితంగా మీ పర్సన్ తిరిగి వస్తారు, వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో అసలు రీయూనియన్ అవుతుందా లేదా? ఓకే, యాక్షన్ తీసుకుంటారు, వస్తారు. బట్ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం. Eight of wands, nine of cups and king of swords and six of cups. Wow, reconciliation energy అయితే ఉంది. మీ ఇద్దరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకుంటారు. ఇద్దరికి రిలేషన్షిప్ ఇష్టమే, ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది. బట్ ఇక్కడ ఎవరైతే కింగ్ ఆఫ్ సోర్స్ కొంచెం స్ట్రబన్గా ఉన్నారో వాళ్ళు మాత్రం వాళ్ళ గార్డ్స్ని అస్సలు అంటే గార్డెడ్ అప్ అవ్వకూడదు మీరు. మీ because మీరు గార్డెడ్ అప్ అయితే మీ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి వస్తారు, బట్ మీరు బ్లాక్ చేస్తారు లేదా రెస్పాండ్ అవ్వకపోతే మళ్ళీ సిచ్యువేషన్ నార్మల్ లెవెల్కి వెళ్ళిపోతుంది. Because ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎస్, సో డబల్ కన్ఫర్మేషన్ ఖచ్చితంగా ace of wands, ace of pentacles, knight of heels. Me relationship ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్, హై పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా స్టెబిలిటీ వస్తుంది మీ రిలేషన్షిప్లో. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వా, సో యూనివర్స్ మీకు ఏ మెసేజెస్ ఇస్తుంది ఓవరాల్ చూద్దాం.
Okay, మీకు మీరు నియర్ ఫ్యూచర్లో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి మీ లైఫ్లోకి. కొన్ని ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాలి. The tower. So the tower అలాంటి టైంలో మీరు చాలా పేషెన్సీగా ఉండాలి, చాలా స్టబన్గా ఉండాలి. మీరు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా మీ నేను పలానా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నానని ఎవరితో షేర్ చేసుకోవద్దు, లైక్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో తప్ప. Because చాలామంది మీరు సఫర్ అయితే చూడాలి, హ్యాపీగా అంటే మీరు హ్యాపీగా ఉంటే చూడలేక సఫర్ అయితే చూడాలని అనుకుంటారు. Okay, the Emperor, Temperance and the Tower and Queen of Cups under the deck. So మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి, మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఇక్కడ నియర్ ఫ్యూచర్లో అయితే కొంచెం అబ్స్టికల్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ మీరు స్ట్రాంగ్గా ఫేస్ చేయాలి దాన్ని. వన్స్ మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తే మీ లైఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో అందుకే మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఇక్కడ మీరు the emperor, మీ పవర్లో మీరు ఉండాలి. Because A situation permanent కాదండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ కాంట్రాక్ట్. సో మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. అండ్ ఎవరైతే మీకు లీగల్ పరంగా జస్టిస్ జరగట్లేదు అనుకుంటారో మీరు పోరాడితే ఖచ్చితంగా మీకు జస్టిస్ అయితే జరుగుతుంది. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్ అగైన్ మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు. So pay attention. A new start is coming. ఖచ్చితంగా మీలో చాలామందికి ఒక న్యూ స్టార్ట్ అయితే రాబోతుంది. కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. New moon. And take time to breathe out. మీరు కన్సిస్టెంట్గా ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో మీకోసం కొంచెం టైం అయితే తీసుకోండి. And hold your vision fixed move. So మీరు ఏదైనా సాధించాలి అని అనుకుంటే ఫస్ట్ మీరు ఆ విజన్ సాధించాలి అన్న విజన్ని అండ్ మిమ్మల్ని మీరు నమ్మడం, అలాగే అది సాధించాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే మీరు అనుకునేది ఖచ్చితంగా రీచ్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.